Lord. Hallelujah, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, అనుదిన వాక్య ధ్యానాల కొరకై మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాక్య ధ్యానాన్ని ధ్యానం చేద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 6వ వచనము నుండి. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించున్నట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. అతడు ఆ వెలుగై ఉండలేదు గాని ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకమాయన మూలముగా కలిగెను, కాని లోకము ఆయనను తెలుసుకొనలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలననైనను శరీరేచ్ఛల వలనైనను మానుషేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. యోహాను ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు, నా వెనుక వచ్చువాడు నాకంటే ప్రముఖుడు గనుక ఆయన నాకంటే ముందటివాడాయననియు నేను చెప్పినవాడు ఈయనే అనియు ఎలుగెత్తి చెప్పెను. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు. తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, ఈ దినమునకే ఏర్పాటు చేయబడిన లేఖనమును మనం ధ్యానం చేయబోచుండగా ప్రార్థన చేద్దాం. మహిమ స్వరూపియగు ప్రియ తండ్రి, పరలోకపు దేవా, నీకు స్తోత్రాలు నైనా. ఏ మంచి లేని మా జీవితంలో అయా మమ్మల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు. ఈ దినమందు మేము చదువుకున్న ఈ లేఖనమును మా కొరకు దీవించుమని, ఈ లేఖనములో నుండి కొన్ని సత్యాలు నేర్చుకోవటానికి మీ పరిశుద్ధాత్మ ద్వారా మాకు నేర్పించుమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకునబడినటువంటి లేఖన భాగములను మనం పరిశీలన చేసినట్లయితే యోహాను సువార్తను మరి యోహాను శిష్యుడైనటువంటి యోహాను గారు రచించినట్లుగా మనం చూడగలం. ఈ యోహాను సువార్తలో యేసు ప్రభుల వారు ప్రత్యక్షతను, ఆయన ఈ లోకానికి ఎందుకు మరి పంపబడ్డారు, ఈ లోకములో ఆయన మరి 3.5 సంవత్సరాల సువార్త జీవితమును మరి ఎంతో విపులముగా యోహాను గారు ఇందులో రచించారు, మరి గ్రంథస్థం చేశారు. మరి యేసు ప్రభుల వారి యొక్క ఆగమనము, యేసు ప్రభుల వారు కంటే ముందుగా పంపబడినటువంటి ఒక శబ్దాన్ని మాత్రమే, నేను వెలుగును కాదు, నేను బోధకుడును కాదు, నేను క్రీస్తును కాదు అని యోహాను గారు మరి తన్ను అడిగినటువంటి వారికి సమాధానం ఇచ్చినట్లుగా మరి యోహాను సువార్త ఈ మొదటి అధ్యాయాలలో మనం చూడగలం. మరి యేసు ప్రభుల వారు ఈ లోకమునకు వెలుగై ఉన్నారని, మరి జీవమైనటువంటి యేసు ప్రభుల వారు వెలుగు రూపిగా ఈ లోకంలోనికి వచ్చారు అని, ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకే నేను పంపబడ్డానని యోహాను గారు మరి సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చదువుకున్నటువంటి లేఖనములో మనం గ్రహించగలం. మరి దేవుని యొద్ద నుండి పంపబడినటువంటి వాడు ఈ యోహాను గారు. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరే యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించున్నట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చాడు. యేసు ప్రభుల వారి కంటే ముందుగా మరి వెలుగై ఉన్నటువంటి యేసు ప్రభుల వారిని గూర్చి సాక్ష్యమిచ్చుటకు ఆయన సాక్షిగా వచ్చాడు. యేసు ప్రభుల వారికి ఒక సాక్షిగా ముందుగా పంపబడిన వారు యోహాను గారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి ఆ వెలుగు లోకంలోనికి వచ్చింది. ఆ వెలుగు లోకంలోనికి వచ్చిందని, ఆ వెలుగు అందరినీ వెలుగుస్తూ ఉందని, అయితే లోకము ఆ వెలుగును గ్రహించలేదు అని, మరి లోకములోనికి ఆయన వస్తే ఆయనను అంగీకరించలేదని, తన స్వకీయుల వద్దకు ఆయన వస్తే ఆయన స్వకీయులే ఆయనను అంగీకరించలేదని పలు విషయాలు దేవుడు యేసు ప్రభుల వారి ఆగమనం గురించి యోహాను భక్తుడు ఇక్కడ వ్రాశారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి ఆయనను ఎందరు అంగీకరించరు? ఆయనను అంగీకరించినటువంటి వారందరినీ ఆయన దేవుని పిల్లలు అవుటకు అధికారం ఇచ్చాడండి.
ఆయన వాక్యమై ఉన్నాడన్న కదూ, దేవుడు వాక్యమై ఉండాలని మనం చదువుకున్నాం కదా, ధ్యానం చేసాం కదా. వాక్యము దేవుని యొద్దే ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని మనము మొదటి వచనంలోనే చదివాం. వాక్యమై ఉన్నటువంటి దేవుడు మరి శరీరధారి అయి మన మధ్యకు వచ్చారు. శరీరమును ధరించి మన కన్నులకు కనబడినట్లుగా ఆయన మరి శరీరధారి మన మధ్యకు వచ్చారు. ఆయన ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. కృపను సత్యమును మనకు అపరిమితముగా మరి పరిపూర్ణముగా అందించి ఆయన తన జీవితమును మన కొరకు ధారపోసినటువంటి యేసు ప్రభుల వారు. మరి మన కన్నుల ఎదుట ఆయన జీవించి మరి తనలో ఉన్నటువంటి కృపయు సత్యమును దయను మరి ప్రేమను కురిపించి మరి మనలను సత్య మార్గంలో నడవాలని ఆజ్ఞాపించినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు వచ్చినటువంటి వారే బాప్తిస్మమిచ్చు యోహాను. నా ప్రియ దేవుని జనాంగమా, బాప్తిస్మమిచ్చు యోహాను మరి యేసు ప్రభుల వారిని గురించి ఆయన రక్షకుడని, ఆయన రక్షించేవాడని, మారు మనసు అనుగ్రహించి నిత్యరాజ్యము అనుగ్రహించేటువంటి అధికారం కలిగిన వాడని, ఆయన దేవుని వద్ద ఉన్నవాడని మరి అనేక విషయాల ద్వారా యేసు ప్రభుల వారి కంటే ముందుగా మరి ప్రజలను విశ్వాసములను నడిపించడానికి మరి దేవుని యందు విశ్వాసముంచండి అని మరి బాప్తిస్మం కొరకై మరి వారిని పురుకొల్పిన వాడిగా మొదటివాడిగా మనం చూడగలం. యేసు ప్రభుల వారి కంటే యేసు ప్రభుల వారిని గురించి సాక్ష్యం ఇచ్చుటకు వచ్చినటువంటి ఒక దూత, మరి ఆయన ఒక దూతగా ఉండి ఆ వెలుగును గూర్చి, ఆ సత్యమును గూర్చి, ఆ జీవమును గూర్చి మరి ప్రకటించటానికి సాక్షిగా వచ్చినటువంటి వాడు బాప్తిస్మమిచ్చు యోహాను. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున మనము నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, వెలుగై ఉన్నటువంటి దేవునిని ఈ లోకానికి పరిచయం చేయడానికి యేసు ప్రభుల వారి కంటే ముందుగా ఈ లోకానికి పరిచయం చేయడానికి వచ్చినటువంటి వారు బాప్తిస్మమిచ్చు యోహాను. నా ప్రియ దేవుని జనాంగమా, వెలుగును మరి ఈ లోకానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి బాప్తిస్మమిచ్చు యోహాను. ఏ వెలుగు ఈ లోకంలోనికి వచ్చింది, నిజమైన వెలుగు ఉంది. ఆ వెలుగు లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించుచున్నది. నా ప్రియ దేవుని జనాంగమా, వెలుగు లోకములో ఉంది, ఇప్పటికే అది వెలుగుతూనే ఉంది. అయితే ఆ వెలుగు లోకములోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించాలి అంటే ఆ వెలుగు యొక్క మరి ఆ వెలుగు కిందకు నీవు వచ్చి ఉన్నావా? ఆ వెలుగును పొందుకొని ఉన్నావా? లేదా ఇంకను నీవు చీకటిలోనే ఉన్నావా?
ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చినటువంటి యోహాను మాటలు విన్నటువంటి ఆనాటి మరి యూదా జనాంగములో మరి శాస్త్రులు, పరిసయ్యులు, మరి అనేక మంది ఆయన మాటలు విని మరి ఆయన మాటలకు విధేయత చూపి బాప్తిసం పొందినట్లుగా మనం చూడగలం. నా ప్రియ దేవుని జనాంగమా, కాబట్టి ఆయన యేసు ప్రభుల వారి కంటే ముందుగా ఆ వెలుగై ఉన్నటువంటి యేసయ్యను గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఈ రోజున నీవు ఆ వెలుగు సంబంధిగా ఉన్నటువంటి నీవు యేసయ్యను గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నావా? యేసయ్య మరి యేసయ్యలో వెలుగుందని, ఆ వెలుగు జీవమును ప్రసరింపచేస్తూ ఉందని, ఈనాటికి జీవించి ఉన్నామంటే ఆ వెలుగు యొక్క కృపచేతనేనని మనము మరి అనేకులకు చాటి చెప్పవలసిన వారిగా ఉన్నాము కదూ. ఆ రీతిగా మనము చెప్పుచూ ఉన్నామా? వెలుగు సంబంధులుగా మనము మారి మరి అనేక మందిని మరి చీకటిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వారికి వెలుగును మనం పరిచయం చేయాలి కదూ. ఆ రీతిగా చేసినటువంటి వ్యక్తి బాప్తిస్మమిచ్చు యోహాను. నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల గారిని గురించి సాక్ష్యం ఇవ్వాలనేటువంటి ఆశ నీకు ఉందా? వెలుగును పొందుకున్నావా? వెలుగును పొందుకున్నటువంటి నీవు మరి జీవములో ఉన్నావు కదూ. జీవించుచున్నటువంటి నీవు మరి యేసు ప్రభుల వారిని గురించి మరి అనేక మందికి ఆ వెలుగును పరిచయం చేయాలనేటువంటి ఆలోచన నీకుందా? అట్లాంటి ఆలోచన నీకుంటే ఈ రోజున యేసు ప్రభుల వారిని గురించి సాక్ష్యం ఇచ్చుటకు వచ్చినటువంటి యోహాను తన పనిని తాను చాలా మరి పరిపూర్ణముగా మరి జరిగించినారు. మరి ఈ రోజున యేసు ప్రభులో విశ్వాసం పొందినటువంటి, యేసు ప్రభులో రక్షింపబడినటువంటి నీవు యేసు ప్రభువే నిజమైన దేవుడని, ఆయనలో మరి స్వస్థత ఉందని, ఆయనలో ఆయనను విశ్వసించినట్లయితే మరి బంధింపబడినటువంటి ప్రతి బంధకము విడిపోతుందని నమ్మినటువంటి నీవు, చీకటిలో ఉంటే చీకటిని పారద్రోలేటువంటి వెలుగు ఆయన దగ్గర ఉందని నమ్మినటువంటి నీవు, మరి ఆయన రక్షించేవాడని, మరి సంరక్షించేవాడని, పోషించేవాడని, మరి నిత్యరాజ్యం చేర్చేవాడని ఎరిగినటువంటి నీవు ఆయన యొక్క వెలుగును గూర్చి, ఆయనలో ఉన్నటువంటి జీవమును గూర్చి ఇతరులకు నీవు చెప్పలేని వాడిగా ఉన్నావా? ఇతరులను ఆయన యొద్దకు నడిపించటం లేదేంటి? మరి అనేక మంది దారి తొలగి ఈ రోజున మరి అనేక విధాలుగా తప్పిపోతున్నటువంటి వారు ఈ లోకములో మరి లోక ఆశల చేత, లోకంలో ఉన్నటువంటి కోరికల చేత, ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఈ మూడిటిని కలిపి వారు తమ జీవితాలను నాశనం చేసుకుంటున్న వారు అనేక మంది నీ ఎదుట ఉన్నారు కదూ.
నీ తోటి వారు నశించిపోతూ ఉంటే, మరి చీకటిలో వారు నడుస్తూ ఉంటే వారిని వెలుగు దగ్గరకు తీసుకుని రావాలని మరి ఆ తలంపు నీలో పుట్టడం లేదా? యేసు ప్రభు వారి శిష్యుడిగా మారనక్కరలేదు. యేసయ్యలో ఉన్నటువంటి ఆ వెలుగు లక్షణాలను, ఆ వెలుగును చీకటిలో ఉన్న వారి మీదకి మరి ప్రసరింప చేయాలంటే ఆ చీకటిలో ఉన్నవారు వెలుగు దగ్గరకు రావాలి కదూ. అలాగున రావటానికి నీవు ఒక సాధనంగా ఉపయోగపడుతున్నావా? దేవునికి నీ వలన ఉపయోగం ఏమిటి? ఈ రోజున బాప్తిస్మం ఇచ్చి యోహాను మరి దేవుని యొద్ద పంపబడినటువంటి వాడై మరి తిని కూర్చోలేదండి. మనుష్యేచ్ఛల చేత తను ఈ లోక భోగముల చేత అలసి సొలసలేదండి. యేసు ప్రభుల వారిని గూర్చి తాను వచ్చినటువంటి, తాను పంపబడినటువంటి ఆ పనిని పరిపూర్ణముగా మరి నెరవేర్చినటువంటి వాడు మరి యోహాను గారు. నా ప్రియ దేవుని జనాంగమా, మరి ఆయనను గూర్చి సాక్ష్యమిస్తూ యోహాను గారు అన్న మాట, నా వెనుక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు గనుక ఆయన నాకంటే మొదటివాడాయను. అందరికంటే ముందున్నటువంటి వాడు, మొదటివాడు, కడపటివాడు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారేనండి. మరి యోహాను గారి కంటే ముందు ఉన్నటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. నా ప్రియ దేవుని జనాంగమా, మరి ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను పాత్రుడును కానని యోహాను గారు మరి మిగతా సువార్తలలో ఆయన సాక్ష్యమిచ్చారు. నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారిని గురించి మరి పరిపూర్ణముగా ఎరిగినటువంటి వ్యక్తులలో మరి యోహాను గారు కూడా ఉన్నారు. మరి ఆయన పరిపూర్ణతల నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందుచూ ఉన్నాము. ఆయన నామం ఎరిగినటువంటి మనము ఆయన పరిపూర్ణుడు గనుక ఆయన పరిపూర్ణతలో నుండి మనము కృప వెంబడి కృపను పొందుతూనే ఉన్నాము. ఇప్పటికీ ఆయన కృపలో ఉన్నాము కాబట్టి మనము జీవించి ఉన్నాము. నా ప్రియ దేవుని జనాంగమా, ఆలోచన చేయండి. ఈ రోజున దేవుడు ఆ పరిపూర్ణతలోనికి మిమ్ములను తీసుకుని రావాలని, ఆయన పరిపూర్ణుడు గనుక ఆ పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసములో మీరు ముందుండి మరి ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు మనం ఎత్తబడుటకు మనం సంసిద్ధులము కావాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమ, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడితే కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా మనకు లభించినాయి. ధర్మశాస్త్రము మరి యెహోవా దేవుని చేత మరి మోషే గారు మరి దేవుని చేత ప్రేరేపింపబడిన వాడై మరి యెహోవా దేవుని చేత ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడితే యేసు ప్రభుల వారి ద్వారా మనకి ఏం లభిస్తూ ఉందండి? కృపయు సత్యమును మనకు పరిపూర్ణముగా అనుగ్రహింపబడతా ఉన్నాయి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున యేసు ప్రభుల వారిని సాక్ష్యమిచ్చుటకు నీవు సిగ్గుపడుతూ ఉన్నావా?
ఈ రోజున రక్షింపబడినటువంటి నీవు, వెలుగులో ఉన్నటువంటి నీవు, జీవమును పొందుకున్నటువంటి నీవు మరి ఆ వెలుగును ప్రకటించాలని, చీకటిలో ఉన్న వారిని వెలుగు దగ్గరకు తీసుకుని రావాలని ఆశ కలిగితే ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడాడు. మరి వెలుగులో ఉన్నటువంటి నీవు అనేక మందిని వెలిగించుటకు ఈ రోజునే తీర్మానం చేస్తూ ఉన్నావా? ఏ వెలుగును గురించి ప్రకటించాలి? వెలుగై ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి నీవు ప్రకటించాలి. చీకటిలో ఉన్న వారిని వెలుగు దగ్గరకు తీసుకుని రావాలని ఆశ కలిగి ఉంటే ఈ రోజున దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడు. ఆ పని చేస్తే దేవుడు నీకు మరి నిత్య రాజ్యమును అనుగ్రహిస్తాడు కదూ. ఆ నిత్య రాజ్యమును పొందుకోవాలనంటే నీవు వెలుగు సంబంధిగా ఉన్నటువంటి నీవు చీకటిలో ఉన్న వారిని వెలుగు దగ్గరకు తీసుకుని రావాలని, పరిపూర్ణతలో మరి పరిపూర్ణుడైనటువంటి యేసయ్య దగ్గరకు, కృపయు సత్యమును అనుగ్రహించేటువంటి యేసయ్య దగ్గరకు అనేక మందిని తీసుకుని రావాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు మరి పరిపూర్ణతలోనికి అనేక మందిని తీసుకుని రావాలని ఆశ కలిగి ఉంటే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, పరిపూర్ణుడా, మీకు స్తోత్రాలు నాయన. ఇదిగోనైనా వెలిగింపబడినటువంటి మేము, జీవమును పొందుకున్నటువంటి మేము, ఈ లోకములో అనేక మంది నాయన చీకటిలో, అయా ఇదిగో తండ్రి చీకటిలో మగ్గుతూ మరి చీకటి బిలాలలోనికి దిగిపోతూ నాయన వారి జీవితాలను వ్యర్థపరుచుకుంటూ ఉన్నారు నాయన. శిల అని కూడా తెలిసి కూడా, శిలలు అని తెలిసి కూడా నాయన ఆ శిలలను ఆరాధిస్తూ వారి జీవితాలను వ్యర్థపరుచుకుంటూ ఉన్నారు తండ్రి. అట్లాంటి వారితో మీరు మాట్లాడారు నాయన. అయా పరిపూర్ణమైనటువంటి వెలుగు లోకంలోనికి వచ్చింది. ఆ వెలుగు ప్రతి మనిషిని వెలిగిస్తూ ఉంది. అయితే వెలిగింపబడిన వారు ఆ పనిని నాయనా జరిగించకుండా చీకటిలో ఉన్న వారిని చీకటిలోనే ఉంచుచున్నారు నాయన. చీకటిలో నడుస్తున్న వారిని వెలుగులోనికి మరి వెలుగు దగ్గరకు తీసుకుని వచ్చేలాగిన వారిని ప్రేరేపించమని, ఇదిగో చీకటిలో మగ్గుచున్న వారు వెలుగును చూచి ఆ వెలుగును పొందుకొని వారును వెలిగింపబడిన వారి అనేక మందికి వెలుగుగా ఉండినట్లు సహాయం దయచేయమని, అయా ఈ రోజున వారు చేసిన తీర్మానంను మీరు ఆశీర్వదించమని, ఎందరైతే నాయన ఆ వెలుగును పరిచయం చేయడానికి నాయనా ఇదిగో ఈ రోజున తీర్మానం చేస్తున్నారు వారందరినీ దీవించమని, నాయనా ఇదిగో నశించిపోతున్న ఆత్మలను అయా మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా ఆత్మల భారము కలిగినటువంటి వారిని లేపమని, నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని, ఈ దినమున మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి అయా మేము చేయు ప్రయాణములను ఆశీర్వదించి మా వాహనములను అయా మా బళ్లను సమస్తమును మీరు దీవించమని, మా చేతి పనులను మా వ్యవసాయ పనులను సమస్తాన్ని దీవించి మీరే మహిమ పొందుకోమని, అయా మీ దూతల కాపుదల నిత్యము మాకు తోడుగా ఉంచి నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని నజరేయుడును పరిశుద్ధుడును జీవాధిపతియునైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.